Hi viewers, own jets అనాలో లేదా స్పెషల్ ఫ్లైట్స్ అనాలో తెలియటం ఈ మధ్య ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. పాపం వాళ్ళ ఫ్యామిలీతోనో సరదా ఒక నలుగురు ఐదుగురు కలిసి ఇటువంటి చిన్న చిన్న ఫ్లైట్స్లో వెళ్తున్న మూమెంట్లో ఇంజిన్ ఫెయిల్ అవ్వటమో లేదన్నప్పుడు ఏదైనా ఇష్యూస్ రావటమో. రీసెంట్గా చూసుకుంటే మొన్న మధ్య అమెజాన్ అడవుల్లో ఆ పిల్లలు బతుకున్నారు, బట్ పెద్దవాళ్ళు చనిపోయి ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి Christian Oliver, వయసు యాభై రెండు సంవత్సరాలు. ఈ కోబ్రా లెవెన్ అనే సిరీస్ ద్వారా బాగా పరిచయం అందరికీ. ఓకే, పాప ఇతను ఇతని ఇద్దరు కూతుళ్ళు అండ్ పైలట్ వెళ్తున్నారు. కరేబియన్ దీవుల్లో ట్రావెల్ చేసి ఒక దీవికి వెళ్ళాలి. అనుకోకుండా ప్లేన్ క్రాష్ అయ్యి సముద్రంలో పడిపోయారు. ఆ మూమెంట్లో పాపం పైలట్ చనిపోయినాడు, ఇతను చనిపోయాడు. బాధాకరమైన విషయం పిల్లలు ఉన్నారు. పన్నెండు సంవత్సరాల ఒక అమ్మాయి, పది సంవత్సరాల ఒక అమ్మాయి, ఇద్దరు కూడా ఈ Christian Oliver యొక్క పిల్లలు. పాపం వాళ్ళు చనిపోయారు. సో దయచేసి ఈ స్పెషల్ ఫ్లైట్స్లో ట్రావెల్ చేసే వాళ్ళు కానీ, చిన్న చిన్న జెట్ ప్లేన్స్లో ట్రావెల్ చేసే వాళ్ళు కానీ ఒకటికి రెండు సార్లు అంతా చెక్ చేసుకున్నాకే ఫ్లైట్తో మూవ్ అవటం బెటర్. అదర్వైజ్ అందరిలాగే పెద్ద విమానాల్లో వెళ్తాం ఉత్తమం. బట్ చాలా చాలా బాధాకరం. యావత్ ప్రపంచం కూడా ఈరోజు ఆలోచిస్తుంది అదే, అసలు ఏం జరుగుతుంది, ఈ స్పెషల్ ఫ్లైట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఏదో ప్రమాదానికి ఎందుకు గురవుతూ ఉన్నారు, ఈ సముద్రాల్లో ఉన్నటువంటి సమస్య, లేదన్నప్పుడు కొండల్లో ఉన్న సమస్య, లేదన్నప్పుడు ఈ పైలట్లోనా, లేదన్నప్పుడు ప్లేన్లోనా. బట్ ఏమైతే పోయిన ప్రాణాలు అయితే రావు. బట్ చాలా చాలా బాధాకరం.